Hi hello welcome to Rudra news. Senior నటుడు సుమన్ జీవితంలో జరిగిన ఒక సంచలన సంఘటన ఎవరూ మర్చిపోలేరు. సుమన్ కెరీర్ ని ఎఫెక్ట్ చేసిన కేసు అది. ఒక కాంట్రవర్సీలో సుమన్ జైలు పాలయ్యారు. ఆ టైంలో సుమన్ పై అనేక ఆరోపణలు వినిపించాయి. సుమన్ వివాదంలో చిక్కుకోవడానికి కారణం చిరంజీవి అనే పుకార్లు కూడా వినిపించాయి. కానీ అది అవాస్తవం. ఇంతకీ ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పటి ముఖ్యమంత్రి ఎంజీఆర్ తమిళనాడు డీజీపీ పన్నిన వ్యూహంలో సుమన్ చిక్కుకుపోయాడని అతడి సన్నిహితులు చెబుతుంటారు. అప్పటి తమిళనాడు డీజీపీ కుమార్తె సుమన్ ను ఇష్టపడేదట. దీనితో సుమన్ ని ఇరికించారు. సుమన్ ని అరెస్టు చేసి అనేక ఆరోపణలో కేసులు పెట్టారు. తనని సాధారణ సెల్లో కాకుండా తీవ్రమైన నేరాలు చేసే క్రిమినల్స్ ని ఉంచే చీకటి సెల్లో ఉంచినట్లు సుమన్ స్వయంగా తెలిపారు. అక్కడున్న వాళ్ళు అన్నది నేను విన్నాను. ఇక సుమన్ పని అయిపోయింది, అతడు బయటకి వెళ్లేది శవంగానే అని మాట్లాడుకోవడం విన్నాను. కానీ నన్ను ఆ వివాదం నుంచి బయటపడేయటానికి ఎవరూ రాలేదు. ఒకే ఒక వ్యక్తి వచ్చారు. ఆయన తమిళనాడు రాజకీయాల్లో దిగ్గజం, మాజీ సీఎం కరుణానిధి. ఆయన రాకపోయి ఉంటే నా పరిస్థితి ఏమయ్యేదో నాకే తెలియదు. ఆయన స్వయంగా జైలుకు వచ్చి సుమన్ ని క్లోజ్డ్ సెల్లో ఎందుకు ఉంచారు? అతడు అంత పెద్ద నేరం ఏం చేశాడు? అతడిపై ఉన్న ఆరోపణలు కూడా ఇంకా రుజువు కాలేదు. సుమన్ ని వెంటనే నార్మల్ సెల్ కి మార్చండి, లేకుంటే నేను పెద్ద గొడవ చేస్తా అని పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. కరుణానిధి చెప్పటంతో నన్ను నార్మల్ సెల్ కి మార్చారని సుమన్ పేర్కొన్నారు. ఆ సంఘటనలో సుమన్ కొన్ని నెలల పాటు జైల్లోనే ఉన్నారు. ఆ టైంలో సుమన్ హీరోగా మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉండటం వల్ల మొత్తం మారిపోయింది. చాలా సినిమాలు సుమన్ నుంచి చేజారాయి. దీనితో సుమన్ కెరీర్లో బాగా వెనకబడిపోయారు. ఆ సంఘటన జరగకుండా ఉంటే సుమన్ టాలీవుడ్ లో టాప్ హీరోలలో ఒకరయ్యేవారని చాలా మంది భావిస్తుంటారు. అందగాడిగా మార్షల్ ఆర్ట్స్ తెలిసిన హీరోగా సుమన్ కి మంచి గుర్తింపు ఉండేది. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.